ప్రశ్న యూట్యూబ్ ఛానల్ మిత్రుడు రావణ్ తన వైఫ్ మరియు తన కూతురుతో ఆడుకున్న వీడియోలు, ఫోటోలను హ్యాక్ చేసి సోషల్ మీడియాలో వదలటము ఇది అత్యంత బాధాకరం. ఇది ముఖ్యంగా ఈ ప్రశ్న యూట్యూబ్ ఛానల్ రావణ్ ఆరోపిస్తున్నట్టుగా జన సైనికులే చేశారని పవన్ కళ్యాణ్ని ప్రశ్నిస్తున్నాడు. ఇది ముమ్మాటికి తప్పు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు గమనించాలి, మీరు ప్రశ్నించడానికి పార్టీ పెట్టానని చెప్పుకున్న మీరు ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని కానీ మిమ్మల్ని కానీ ప్రశ్న అనే ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నది ఏంటి? మీరు 2024 సార్వత్రిక ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చండి అని ఒక చిన్న యూట్యూబ్ ఛానల్ మిమ్మల్ని ప్రశ్నిస్తుంటే ఓర్చుకోలేక వాళ్ళని, వాళ్ళ ఫ్యామిలీలని, లేకపోతే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు కూడా హ్యాక్ చేసి ఈ విధమైన చర్యలకు పాల్పడుతున్న జనసేన పార్టీ కార్యకర్తలు అనొచ్చు, నాయకులు అనొచ్చు, లేకపోతే అధినేత అనొచ్చు, ఎవరు చేసినా ఇది తప్పే. ఎందుకంటే ఇలాంటివి మాత్రం ప్రజలు క్షమించరు. ఇప్పుడు మాత్రం పెద్ద ఎత్తున ప్రశ్న రావణ్కి సపోర్ట్గా మనం కూడా నిలబడాలి.